13 ఏళ్ల తర్వాత భావన నటించిన తమిళ హారర్ థ్రిల్లర్ ది డోర్ ఓటీటీలో విడుదలైంది. ఈ సినిమాలో మరణాల వెనుక ఉన్న దెయ్యాన్ని వెతుకుతూ భావన నటించింది. ఆహా తమిళ్లో ఈ సినిమా ప్రస్తుతం స్ట్రీమింగ్లో ఉంది. ఓటీటీలోకి మరో తమిళ హారర్ థ్రిల్లర్ దూసుకొచ్చింది. అదిరిపోయే సస్పెన్స్తో ఆడియన్స్ను భయపెట్టేందుకు ది డోర్ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చేసింది. ఓటీటీలో అదరగొడుతోంది. క్యూట్ బ్యూటీ భావన 13 ఏళ్ల తర్వాత ఈ సినిమాతో తిరిగి కోలీవుడ్లో అడుగుపెట్టడం విశేషం. మరి ఈ సినిమా ఈ ఓటీటీలో ఉంది? దీని కథ ఏంటో తెలుసుకుందాం. తమిళ హారర్ థ్రిల్లర్ ది డోర్ ఇప్పటికే ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ సినిమా ఆగస్టు 29నే ఓటీటీ రిలీజైంది. ఆహా తమిళ్లో ఈ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది. ఇప్పుడైతే తమిళంలోనే అందుబాటులో ఉంది. ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఉన్నాయి. ఓటీటీలో ఈ మూవీ సత్తాచాటుతోంది. హారర్తో ఆడియన్స్కు థ్రిల్ పంచుతుంది. ది డోర్ మూవీలో heroine Bhavana lead role play చేసింది. 13 ఏళ్ల తర్వాత తిరిగి తమిళంలో ఆమె చేసిన సినిమా ఇది. ఈ మూవీకి భావన బ్రదర్ జైదేవ్ డైరెక్టర్. సోదరుడి కోసం మళ్లీ కోలీవుడ్కు రీ ఎంట్రీ ఇచ్చింది భావన. ది డోర్ మూవీలో భావన నటనకు మంచి మార్కులు పడ్డాయి. ముఖ్యంగా సస్పెన్స్ రేకెత్తించే సీన్లలో ఆమె యాక్టింగ్ అదిరిపోయిందనే టాక్ వినిపిస్తోంది. థియేటర్లలో రిలీజైన 5 నెలల తర్వాత ది డోర్ ఓటీటీలోకి వచ్చింది. 2025 మార్చి 28న ఈ మూవీ థియేటర్లలో రిలీజైంది. థియేటర్లలో ఈ సినిమాకు మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి. భావన యాక్టింగ్ బాగుందని కానీ స్క్రీన్ ప్లే అంత గ్రిప్పింగ్ లేదనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇప్పుడు 5 నెలల తర్వాత ఈ మూవీ ఓటీటీలో స్ట్రీమ్ అవుతోంది. మిత్ర ఓ ఆర్కిటెక్ట్. తన పనిలో భాగంగా ఓ కన్స్ట్రక్షన్ సైట్కు వెళ్తుంది మిత్ర. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి ఆమెకు విచిత్రమైన మనుషులు కనిపిస్తారు. కొన్ని శవాలను చూస్తుంది. ఆ బిల్డింగ్లో ఏదో సూపర్ నేచురల్ పవర్ ఉందని ఆమెకు అనిపిస్తుంది. దెయ్యాన్ని వెతకాలని ఫిక్స్ అవుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందన్నదే ది డోర్ కథ. ఈ సినిమాలో భావనతో పాటు గణేష్ వెంకట్రామన్, ప్రియా వెంకట్, జయప్రకాష్, శ్రీరంజిని తదితరులు నటించారు. తెలుగులో ఒంటరి, హీరో, మహాత్మ చిత్రాల్లో హీరోయిన్గా చేసింది భావన. మొత్తంగా ది డోర్ హారర్ థ్రిల్లర్ అభిమానులను ఆకట్టుకునే అంశాలతో నిండి ఉంది. భావన నటన, కథాంశం ప్రేక్షకులను అలరిస్తాయి.